Hi everyone, welcome to Roja intlo muchatlu. ఈరోజు మీకు ఒక రెసిపీ చూపించబోతున్నానండి, దప్పలం. దీన్ని పులుసు అని కూడా అనుకోవచ్చు. పులుసు అంటే కొంచెం పలచగా ఉంటుందన్నమాట, ఇది చిక్కగా ఉంటుంది. నేను ఎర్రకందిపప్పు తీసుకున్నానండి. ఎర్రకందిపప్పు తీసుకుని కడిగి పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత ఆనపకాయ ముక్కలు, బెండకాయ, టొమాటో, ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను. బెండకాయ ఎందుకు వేసానంటే ములక్కాడ లేదండి, ములక్కాడ ఉంటే వేసుకోవచ్చు, అది మీ ఇష్టం. అది లేదని చెప్పేసి నేను బెండకాయ వేసాను అనమాట. ముందుగా బాండీలో నూనె వేసుకుని కొంచెం వేసుకోవాలి నూనె. వేసుకున్న తర్వాత మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. కొద్దిగా ధనియాలు కూడా వేసాను. మెల్లిగా వేయించుకోవాలన్నమాట. స్లో సిమ్లోనే పెట్టుకోవాలి, హైలో పెట్టద్దు. వేగిన తర్వాత ఎండుమిరపకాయ, కరివేపాకు కూడా వేసుకోవాలి. ఒకటే వేసాను నేను, ఎండుమిరపకాయ ఎక్కువ వేయలేదు. అది వేగుతూ ఉంటే ఉల్లిపాయ ముక్కలు, నెక్స్ట్ ఏమో పచ్చిమిరపకాయ ముక్కలు, అది కూడా సిమ్లో పెట్టి మెల్లిగా వేయించుకోవాలి. నెక్స్ట్ ఆనపకాయ ముక్కలు, బెండకాయ, టమాటా ఇలా వేసుకోవాలి. ముక్కలన్నీ నేను వేసుకుని స్లోగా వేయించుకోవాలండి. కొంచెం నిదానంగా వేయించుకుంటేనే బాగుంటుంది. ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తే అంత బాగుండదు, హైలో పెట్టేసి మాడిపోతాయి అన్నమాట. పోపు వేసాం కదా, పోపు గింజలన్నీ మరి నల్లగా అయిపోతాయి, బాగోదు. అందుకనే ఇలా వేసాను. వేసి వేయించుకోవాలి సిమ్లో పెట్టి. వేయించుకున్న తర్వాత కొద్దిగా పసుపు, కా ఉప్పు వేయాలి. ఉప్పు వేసి కొద్దిసేపు వేయించుకోవాలి సిమ్లో పెట్టి. వేయించుకున్న తర్వాత మూత పెట్టుకోవాలండి. కొద్దిసేపు కొంచెం మగ్గాలన్నమాట. మూత పెట్టుకుని అలా పెట్టుకున్న తర్వాత నేను మళ్ళీ వేరే గిన్నెలో వేసాను. బాండీలు చేస్తే బాగుండదని వేరే గిన్నెలో వేసాను. వేసి కొద్దిగా నీళ్ళు పోసి మరిగించాలన్నమాట. ఈలోగాను కుక్కర్ పెట్టేశాను, పప్పు ఉడుకుతుంది. అది నేను కాశ్మీరీ కారం వేసానండి. ఇదైతే కలర్ బాగుంటుంది, కలర్ఫుల్గా ఉంటుంది, కారం కూడా తక్కువ ఉంటుంది అనమాట. పప్పు మూడు విజిల్స్ వచ్చిన తర్వాత కట్టేశాను. కొద్దిగా చింతపండు రసం పోసానండి. మెదిపేసి పప్పు దాంట్లో వేసాను. పోపు పెట్టాలన్నమాట ఫైనల్గా. నేనైతే నెయ్యితో పెడతానండి పోపు. వెల్లుల్లిపాయ ఒలుచుకుని నాలుగు రెబ్బలు వేసాను దాంట్లోనూ. కొద్దిగా వేగిన తర్వాత కొద్దిగా ఇంగు వేసాను, అదే టేస్ట్ వస్తుంది. అంతేనండి. ఫైనల్గా కొత్తిమీరతో డెకరేషన్.